జూన్ రెండున తెలంగాణ అవతరణ దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. జూన్ ఐదు జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుపుకుంటున్నాము. జూన్ ఐదున అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. జూన్ ఐదు ఎనిమిదిన ప్రపంచ మహి మహాసముద్ర దినోత్సవము. జూన్ పన్నెండున ప్రపంచ బాల కార్మిక నిర్మూలన దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. జూన్ పద్నాలుగున ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. జూన్ పదిహేడున ప్రపంచ ఎడారీకరణ వ్యతిరేక దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. జూన్ ఇరవైన ప్రపంచ శరణార్థుల దినోత్సవము. ఐక్యరాజ్య సమితి రెండు వేల ఒకటి జూన్ ఇరవై నుంచి ఈ కింది దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జ జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఏటా జూన్ ఇరవై ఒకటిన తేదీన ప్రపంచ యోగా దినోత్సవాన్ని నిర్వహించాలి అని ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సర్వసభ్య సమావేశము రెండు వేల పద్నాలుగు డిసెంబర్ పదకొండున ప్రకటించింది. మరియు యోగాను మానవ సంపద ఐక్యరాజ్య సమితి గుర్తించి మానవులను సాంస్కృతిక దృశ్య వారసత్వ సాంస్కృతిక సంపదగా జాతీయ జాబితాలో యోగా యోగాకు స్థానం లభించింది. జూన్ ఇరవై ఒకటిన ప్రపంచ సంగీత దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. జూన్ ఇరవై మూడున ఐక్యరాజ్య సమితి ప్రజా సేవా దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. జూన్ ఇరవై మూడున అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవము. ఆధునిక ఒలింపిక్ క్రీడలు పద్దెనిమిది వందల తొంభై నాలుగు జూన్ ఇరవై మూడున ఎథెన్స్ నగరంలో ప్రారంభమయ్యాయి. జూన్ ఇరవై ఆరున ఇరవై ఆరున అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దినోత్సవము, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. జూన్ ఇరవై ఎనిమిదిన పివి నరసింహారావు జయంతి. జూన్ ఇరవై ఎనిమిదిన పివి నరసింహారావు జయంతి. జూన్ ఇరవై తొమ్మిదిన జాతీయ గణాంక దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము.